నీలా,
ఎవరు?
నేను నీ భర్తను.
బుచ్చగల్ల మొదలు చెడదా ప్రవాయి రేవురా. ఇల్లు గులిపోయినా అని ఓడొస్తాడు, ట్రాన్స్ఫార్మర్లు మండిందా అని ఓడొస్తాడు, ఓడు పల్లెల లింగాలు పెట్టుకొని బద్ది పోసా జోగా అని ఓడొస్తాడు, ఓడు నా పిల్లని చచ్చింది బుచ్చం పెట్టు అని ఓడొస్తాడు.
పిల్లలు చచ్చిపోయినా నువ్వు ఓపోయినా చిన్నవా?
ఎందుకురా?
అని సంసారం నిలబెట్టింది దాని అవుతావు.
ఇది తాడు కోస నా సంసారం ఏడవాలి. నిన్న గిట్టనే పని 12 అవుతుంది. వాడు వచ్చిండు, అవి ఇంటిరాకనే చటా చట తలుపు కొట్టిండు. ఎవని విరాయించి ఎవడంటానో లమ్మిడి, ఎట్టెట్ల మనిషివి, ఎలెక్క మనిషివి, నేను కరెంటు బిల్లు 6 నెలల బట్టి నువ్వు కరెంటు బిల్లు కడతలేవు, పొద్దురాకత్తిన ఇల్లుకు తాళం పెట్టి ఉంటుంది, ఏడవంటున్నావో ఏడు ఉంటానవో నాకు దొరుకుతలేవు, ఈ అక్క నైట్ అత్తనే దొరుకుతావని వచ్చిన కరెంటు బిల్లు కడతావా, కరెంటు విక్కపో అన్నాను. నీ మొలదారం తెంప కరెంటు బిల్లు అని అంటే ఎవడన్నా పొద్దురాక రావాలి, ఈ దొంగ నత్తి అత్తారంజగాడిది విక్కవతే విక్కపోమ్మని. కరెంటు వాడు వచ్చింది, కరెంటు విక్కపోయినరా. మళ్ళా గిట్లవన్న 2:30 అవుతుంది నా ఇట్లా. మళ్ళీ వాడొచ్చిండు, ఆ చటా చట వింటాకనే చటా చట తలుపు కొట్టిండు. మళ్ళీ ఎవని విరాయింటి ఎవడంటానో లమ్మిడి,
లమ్మిడి అంటే మరి మీ ఇంటి పేరానే?
ఏ మొరవాల మొలదారాలు దెంప గట్ల అంటారు, ఇక ఇలువ తక్కువ అయిపోతున్నారా. ఎవని విరాయింటి ఎవడంటానో బోషుడికే నడింట వండి బాతలు కొడుతున్నా అవు బద్మాసి, నేను డిషి బిల్లు 9 నెలల బట్టి నీ ఇంట డిషి బిల్లు ఉన్నది, ఇక కడతావా ఆగ కడతావా అంటే ఇగలేదు అగలేదు. మరి పొద్దురాకత్రమో ఇల్లు తాళం పెట్టి ఉండవట్టే, మరి నైట్ అత్తనే దొరుకుతావని వచ్చిన డిష్ బిల్లు కడతావా డిష్ విక్కపో అన్న. నీ మొలదారాలు తెంప మీరిద్దరు ఒకటైనారా? నేను ఒంటరి మహిళ నిజ దారి పండు ముత్తైదను. ఇక కరెంటు పోయినాక డిష్ ఉండేందుకు లేకేందుకు, దేహ పిక్కవత విక్కపమ్మని. డిష్ ఓడొచ్చి డిష్ విక్కపోయింది. మళ్ళా గిట్ల వన్న 3:30 అయితే తెల్లారని మళ్ళీ మీ ఇంటి రకనే ఓడొచ్చిండు, ఆ చెట చెట తలుపు కొట్టిండు. ఎవరిని విరాయింటి ఎవడంటారో నల్ల ఒకదానా బొంత కప్పుకొని బాతలు కొడుతున్నావు బద్వాసి బేడం పెట్టుకొని నడు.
మా ప్రేమ
నేను సఫాయి పోసిగాన్ని సర్పంచ్ అన్నాడు కదా, 2 ఏళ్ళ బట్టాట నువ్వు నల్ల బిల్లు కడతలేవాట, దాన్ని ఆఫీస్ కాడు గుంతుక రాపోవాలి ఆవిడికే, లేకపోతే నిన్ను నౌకరి వీకెత్తా అన్నాడు. మరి దేశవంతురాల నువ్వు చేయబట్టి నా పోరగాళ్ళ నోళ్ళ మనవేటట్టున్నది, మరి డిష్ బిల్లు కడతావా డిష్ విక్కపో అన్నాను.
ఆగావా జరా ఒక్క అన్నత్తయ్యో కూర వేసుకుంటే ఒక్కటే కూర అనుకుంటా, ఒక్కటే కూర అదే ఎంత ఎత్తే నవ్వు రాక నీరు రాకుంటా అంతే.
నల్ల నల్ల
నల్ల బిల్లు కడతావా నల్ల విక్కపో అన్నాను. ఇక ఎండాకాలం తినవు ఏ ఇంటికి పోయినా కుండ నీళ్ళు తెచ్చినా తెచ్చుకున్నా సంసారం నడుతుంది. The happy కవత విక్కపోమన్నా. నల్లోడొచ్చిండు నల్ల విక్కపోయిండు, డిష్ ఓడొచ్చిండు డిష్ విక్కపోయిండు, కరెంట్ ఓడొచ్చిండు కరెంట్ విక్కపోయిండు. మరి ఇప్పుడు ఈడొచ్చిండు ఈడే.
నీ విగ్గు నీ విగ్గు నీ విగ్గు.
ఛీ, నీ అన్ననా
ఏయ్ నేనే అప్పిరెడ్డిని, నీ భర్తను. నా చెల్లె ఎక్కడా? నా చెల్లె నా చెల్లె పెట్టు.
చిట్టాపట్ట అర్రెర్రే చిట్టాపట్ట చినుకులకు ఏడదిన్నవరో రాత్రి నువ్వు గీడవన్నవరో రాత్రి.
ఎడవనవరో రాత్రి,
ఎడవన్నవరో రాత్రి, నువ్వు గిడవన్నవరో రాత్రి.
ఎడవనవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
ఆ కోటోళ్ళ ఇంటికాడ కోలాటం ఆడంగా ఆడవేయిందే నా తిరి, నేను చూడవేయిందే నా తిరి.
అడవయ్యనే రాత్రి, నేను చూడవయ్యనే రాత్రి.
నేను ఆడవేయిందే నా తిరి, నేను చూడవేయిందే నా తిరి.
అడవయ్యనే రాత్రి, నేను చూడవయ్యనే రాత్రి.
కర్వం బాయే కరెంటు బాయే ఎడవిన్నవరా రాత్రి, నువ్వు ఎడవన్నవరా రాత్రి.
నువ్వు ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
దవడపండు
ఎడవిన్నవరా రాత్రి, నువ్వు ఎడవన్నవరా రాత్రి. ఈయన అనుకుంటారు ఏం చేయాలి?
ఎడదిన్నవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
ఆ కాపోళ్ళ ఇంటికాడ కబడ్డీ ఆడంగా ఆడవేయిందే నా తిరి, నేను చూడవేయిందే రాత్రి.
అడవయ్యనే రాత్రి, నేను చూడవయ్యనే రాత్రి.
కర్మం బాయే కరెంటు బాయే ఎడవిన్నవరో రాత్రి, నువ్వు ఎడవన్నవరో రాత్రి.
ఎడదినవరో రాత్రి, నువ్వు ఎడవనవరో రాత్రి.
నిన్ను నమ్ముకొని వచ్చిన దాన్ని యాగము చెయ్యకు బావయ్యో, నన్ను మోసము చెయ్యక బావయ్యా.
అగజయ్యకో బావయ్య, నన్ను ఒంటరి అయ్యక బావయ్య.
ఆగం చెయ్యక బావయ్యా, నన్ను ఒంటరి జీవితము చెయ్యకు.
అగము అయ్యక బావయ్య, నన్ను ఒంటరి అయ్యక బావయ్య. నీ మీద ఉన్న ప్రేమానుబంధం
ఆ నా మీద ఉన్న ప్రేమానుబంధం నేను ఎరగకపోతేనే నీ బుద్ధి తక్కువ నైతినే.
నేను ఎరగకపోతేనే చీ బుద్ధి తక్కువ నైతినే.
నా మీద నీకున్న ప్రేమానుబంధము నేను ఎరగకపోతేనే నీ బుద్ధి తక్కువ నైతినే.
నేను ఎరగకపోతేనే చీ బుద్ధి తక్కువ నైతినే.
నీ ఒయ్యారం ఉలకబోసకాడు చాలు కానీ నా చెల్లి ఎక్కడుంది?
మసాలా
నా చెల్లెని తీసుకొచ్చి నా చేతిలో పెట్టి.
అయ్యో చెల్లె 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 చెల్లె, మరి పెళ్ళవా తిన్నవా?
ఒక్కనాడన్నా. మరి ఏం తిన్నవే?
పెళ్ళవా నువ్వు ఏం తిన్నవే?
మరి ఏం తిన్నవే?
ఏం తిన్నవే?
ఏం తాగినవే?
ఏం తాగినవే?
ఏడవన్నవే?
ఏడవన్నవే? పండకుంటేనే నిలబడి ఉంటాను.
అయ్యో 12 రూములు ఉంటే ఏ రూములో అన్నవా అంటన్నా.
కొడుక ముట్టి మొక్క కొడుక, బుద్ధికి కొడుక, గీడు నాకు సపోర్ట్ ఉన్నాడు కానీ ఇంట్లో సపోర్ట్ లేడు.
గట్ల గట్ల ముట్టి కాదు బూతికి, నీకు బయట
అయితే కానీ సాలు నీ మాటలు కానీ నా చెల్లె అంజమ్మ, నా చెల్లె
ఏంది? అయ్యో
చెల్లి అంజావేది?
అంజమ్మ ఎక్కడున్నది?
అయ్యో చెల్లె చెల్లె చెల్లె, పిల్ల మీద ప్రేమ ఉన్నోడైతే ఊగులాడుకుంటూ పోతాను, అట్టుగానే వస్తున్నావు.
ఏయ్
అయ్యా ఏందేమంటావు మరి రాంగా?
ఏడుకోతా
2 కిలోల అరటి పండ్లు, ఆ తుప్పలు, 2 డజన్ల అరటి పండ్లు, 2 కిలోల అంగూర్లు, ఆ మోపెడి చీపిరి కట్టలు కొనుక్కొని నెత్తిన పెట్టుకొని, ఎత్తిమాడి చెప్పులు కొనుక్కొని, ఈ జేబులోటి ఈ జేబులోటి పెట్టుకొని, ఇగోయే పిల్లవాడి చేతిలో పెడితే కాగబెట్టి మసలు పెట్టి మంచి తానం పోతుంది.
జేబు
అట్లనా?
ఆ రేవే లేదా రేవు దక్కునికి
చెప్పులు చీపిరే ఒక అసలు నీకు దాన్ని మెడదేసుకుంటే అవే చెప్పులు కూడా గుచ్చుకొని. అట్లా కాదు,
చీపురు కట్టలేంది నడుతుందా?
నా చెల్లె, నా చెల్లెది
అయ్యో చెల్లె చెల్లె ఉన్నది.
పాపకార్దానవో దుర్మార్గురాలా, అగలాడికి మొగలెందరంటే పారిపోయినంతో పదముగ్గురు ఎంట ఉన్నోంతో వండుగురు అన్నట్టు. లంగకేమో బొంకుడెక్కువ, దొంగకేమో ఉరుకుడెక్కువ. అగలగల మాటలు మాట్లాడుతున్న వారి నీ చేతి లోపల నా చెల్లని పెడితే బావి లోపలికి ఎట్లా వాయేను, బావి లోపలికి ఎట్లా వాయేను.
అయ్యో రామ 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 రాజ రామ రామ
దండారెక్కాలు రా చేతులా పట్టినాడు.
అయ్యో లంగేసుకోలేదు
బ్రహ్మణ్యాడు
ఏందే
లంగేసుకోలేదు. నల్ల
ఇవాళ గిరగిర దిబ్బరా
అని బలం ఎక్కడా, వాటి ఎక్కడ ఇంతగానం కొడతావు నీ తాడు పోల్చయ్యా. సైకిల్ వేరే కనుక ఉప్పులు ఎందుకు తెగుతున్నాయి అంటారు.
ఏమంటారే కైకిలు వినకాడ?
ఉప్పులు ఎందుకు తెగుతున్నాయి అంటారు. కానీ మగోని దెబ్బ చూడు, దెబ్బ
నచ్చు అని చెప్పి
ఏయ్
అపని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రొయ్యబ్బా.
కొట్టకు
దెబ్బ అంటే దెబ్బ. బాయిలో బండి ఎత్తేసిన దెబ్బ వాడిని దెబ్బ కొట్టరాదా? నన్ను మంచిది తాగిరాపో.
మోసొచ్చిందా?
మొసొచ్చింది, దమ్ముకొచ్చింది.
మంచి లాశంగా మారబడ్డా.
మంచి లాగచ్చినాక మళ్ళీ కొట్టు దంచు.
నన్ను కొట్టకురో తిట్టకురో.
మంచిగా పొయ్యి రావుతులలో కూర్చున్నారు. నా లగ్గానికి మంగళారతి పట్టిన వాళ్ళే వాళ్ళు.
ఎవరెవరు
ఆగో నా పెద్ద ఆడిబిడ్డ ఆగో అవే ఎల్లమ్మ అంత తెలుగైంది, పోసమ్మ అంత పొడుగైంది.
ఏమైంది అమ్మ మంగళ?
మరి ఈ ఐరోన్లు వాళ్ళు వచ్చిరే?
ఆగో లగ్గం చేసినోడు మంచోడు కానీ ఐరోలు పట్టిన బాడుకావులే తాకుడు అలా బాడుకావులు పట్టింది.
ఎందుకు?
రెండు ఐరోన్ కుండలు దేపర్రా అని తోలితే బాగా తాగి సిమెంట్ రోడ్డు మీద అడ్డం పడ్డారు. మయూరుగాడు పాపరగాడు పొట్టిరాజుగాడు కట్టె పట్టుకున్నాడు. ఇక మంగళారతి ఆ కుండలు వలిగిపోయిన వాళ్ళు అట్టి మంగళారతి నేనెందుకు దేవన్నా అన్నదా. ఆగో నా పెద్ద ఆడిబిడ్డ ఆ మురికాలో ఎత్తేసి వచ్చింది.
అబ్బా
గరగబుడ్డున్న ఆ మంగళారతి. ఇక పోరగాళ్ళ నోసుకుంటే పట్టుకో.
అడిసి పట్టుకోవచ్చిందా?
ఏయ్ నా చెల్లె,
నల్లికుంటోడా ఇయ్యాల నన్ను ఎప్పుడన్నా దెబ్బ కొట్టినావా?
మా చెల్లె రంజములు
దెబ్బ కొట్టినావా?
నా చెల్లె అంజా బాగా కట్టమైంది.
అయ్యో
మొన్న మళ్ళీ అయ్యో
అంత లేదు నల్లికుంటోడో అన్నప్పుడు ఎప్పుడో గిట్ల విసుకుతా,
నిన్ను అగో ఊరినవ్వ
ఏంటి అమ్మ పిసికేది?
ఏం పిస్తుందవే
బొండికాయ విసుకుతా, ఏం విసుకుతా?
మరి బొండికాయ పిసుకుతానికి గిట్ల రావాలి కానీ గిట్ల వస్తుంది.
మావ ఇట్టనే నేర్పింది
అమ్మని
నీ అవ్వకు?
కాబట్టి ఇయ్యాల నువ్వు నన్ను ఎప్పుడన్నా దెబ్బ కొట్టినావా? ఏ నల్లికుంటోడా ఇక నేను పోతాను. ఏ నల్లి కొడుకు నాది నాకు వారి నా
ఏంటిదే? ఏ లంజముండ పీకు.
నా సూట్ కేసు నాది నాకు మరి అలా పిలుకున్నది మరి ఎత్తేసారు.
అడో
ఇక నాది నాకు వారే దారం దెంప.
ఇగో
నన్ను ఇయ్యాల ఎప్పుడు నువ్వు నన్ను దెబ్బ కొట్టను అని నల్లికుంటోడో ఇవ్వలది అయినా మొగోళ్ళది ఆగు. ఇక సంసారం కూలిపోతుందంటే అంటారా?
నా మొగడు
ఎప్పుడన్నా నన్ను కొట్టినావా?
కొట్టలే.
కొట్టలేదు కాబట్టి మొగోళ్ళది ఎవరిదైనా అడక తినే బుద్ధి, ఆడోళ్ళది పెట్టుక తినే బుద్ధి
ఎప్పుడుగా సీరుతా
బతుకు
నల్లికుంటోడా ఎవరిదైనా ఎట్లా అంటున్నావా?
ఎట్లా
ఎట్లా?
నెలకు 1,00,000 రూపాయల జీతగాడు కానీ మొగోళ్ళు గంత పట్టుకొని అడక తింటారా అనయ్య?
తీయరు.
పిల్లవాడిని డ్యూటీకి పోన్నావు, కాడికి వన్నో అటు వన్నో ఇటు వన్నో అన్నం పెట్టు అని అంటాడు. ఏ మొగళ్ళైనా అడక తిన్నట్టు కాదా?
అవు
ఆడోళ్ళది పెట్టుక తిన బుద్ధి అంటే అన్నం వండినాక కూర వండినాక భర్తను పట్టుకొని అయ్యా నేను అన్నం వండినా కూర వండినా తినా నానయ్యా అని ఏ భార్య అని అడుగుతుంది.
అడగది.
నా గోషిగాడు ఆడు ఏ భార్య సార్లు వచ్చిండే వాని గురించి నేను కడపల పేగులు చంపుకున్నా అని గంతుకెగవాడి మెండ్ర తింటది, టీవీ కాడ కూర్చుంటది పోయి.
పోత ఉన్నారు పోత ఉన్నారు రంగ నడు.
ఆడోళ్ళది పెట్టుక తిన బుద్ధి, మొగోళ్ళది అడక తిన బుద్ధి. నా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
ఏ పోతా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను
హలో,
నా అవగారింటికి నేను వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా.
వెళ్ళిపోతా.
నీ అవ్వగారింటికి నువ్వు వెళ్ళిపోతే నువ్వు వెళ్ళిపోతే
నీ అవగారింటికి నువ్వు వెళ్ళిపోతే, నువ్వు వెళ్ళిపోతే
నిన్ను తన్నుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకత్తా, నిన్ను తోలుకత్తా.
తనుకుంటా గుద్దుకుంటా నిన్ను తీసుకత్తా, మళ్ళీ తోలుకత్తా.
ఏ తన్నుకుంటా గుద్దుకుంటా నువ్వు తీసుకత్తే మళ్ళీ తోలకత్తే.
తనుకుంటా గుద్దుకుంటా నన్ను తీసుకత్తే, మళ్ళీ తోలుకత్తే.
నా నోటున్న భూతంతా నేను వెళ్ళబోతా, నేను వెళ్ళబోతా.
తిడతావే?
నొట్టున్న భూతంతా నేను
తిడతావా?
ఇప్పుడే
వెళ్ళగక్కుతా, నేను వెళ్ళగక్కుతా.
నీ నోట్లున్న భూతంతా నువ్వు వెళ్ళగక్కుతే నువ్వు వెళ్ళగక్కుతే
నొట్టున్న భూతంతా నువ్వు వెళ్ళగక్కుతే, నువ్వు వెళ్ళగక్కుతే.
ఆ సూరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, నీ సాబు చేస్తా.
ఊరుకున్న ముల్లిగడ్డ నేను అందుకుంటా, నీ ఈపు సాపు చేస్తా.
ఏ సురుకుంట ముళ్ళగట్ట నువ్వు అందుకుంటే ఏ సాగు చేస్తే,
ఏ
ఊరుకున్న ముల్లిగడ్డ నువ్వు అందుకుంటే ఈపు సాపు చేస్తే.
మూలకున్న సిరిగడ్డ నేను అందుకుంటా నీ ముఖం మీద దుడతా.
అసలు
మూలకున్న సిబిరిగడ్డ నేను అందుకుంటా, నీ ముఖం మీద దూడతా.
ఆ మూలకున్న శిబిరిగడ్డ నువ్వు అందుకుంటే నువ్వు అందుకుంటే
మూలకున్న సిబిరిగడ్డ నువ్వు అందుకుంటే, నువ్వు అందుకుంటే.
ఆ బొంబాయిలో పొగంతాన నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో పొగందాన్ని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
బొంబాయిలో బొగందాన్ని నువ్వు ఉంచుకుంటే నువ్వు లేచిపోతే,
బొంబాయిలో పొగందాన్ని నువ్వు ఉంచుకుంటే, పెళ్లి చేసుకుంటే.
ఏం చేస్తావే?
బొంబాయి పోయొచ్చరాక ఇంటికాడ నేను అట్టుగానే ఉంటానా తాత కొడుక?
ఏం చేస్తావే?
ఎందుకు అనాలే ఎందుకు అనాలే, మొగని ఇలువ పోతుంది, ఇజ్జత్ పోతా, నేను ఒత్తుకొని ఒత్తుకొని సత్తన్నా.
ఏమిటికి
నువ్వు తినేది కదా ఉప్పు కారమా, నేను తినేది కదా ఉప్పు కారమాయే.
అయితే
నేను సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, నేను లేచిపోతా.
ఆశని అబ్బని దాంట్లో
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, నేను లేచిపోతా.
సిద్దిపేట సిక్కులోని నేను ఉంచుకుంటా, పెళ్లి చేసుకుంటా.
ఇక ఇంచగడ
పోతన్నా నీకన్నా ఆయనే సరే.
ఇగో ఈయనే
ఇంచ ఇంచ దాని నెత్తినాడు.
బ్యాగ్ పట్టుకోమా, నెత్తిన పెట్టు.
జక్కపో మంకం జక్కపో
లేదా
జక్కపో లే నడు లే లే లే
లే లేస్తలేరు నలుకుంటాడు. ఇటు పోదామంటే
ఏం కాదు, అటుకే జోకులే, అటుకే జోకులే.
లే లే నడు
బ్యాగ్ నెత్తిన పెట్టుకో బ్యాగు.
ఇక లంగలున్నాయి తడిసినాయి.
లే
ఏ నీకన్నా ఈయన సరే. పోతన్నా పోతే దొరకని ఇష్టం.
పోతా నావే.
బంపరాబర్.
కానీ ఒకటే మాట, సరే కొట్టుకున్న లేరా తిట్టుకున్న లేరా కానీ ఇక రా, నీ చేతిలో నా చెల్లెని పెట్టినా బాయిలకి ఎట్లా వేయిందో అంటన్నా చెప్పు.
ఏంటి ఎందుకు? అవో గట్ల అడుగు, నేను గిట్ల చెప్తా. నాదా ఏమయ్యా ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
నీకన్నా ఎక్కువ నువ్వు నాదా,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
అయ్యా నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాదరావు ఎవరయ్యా ఓ నాదా,
నాదా ప్రాణేశ్వర ఇవర్ రాగానే నీ చెల్లెకు తానం పోసిన మాడకు సమరంచిన దూదుల్ల పాలు తడిపి నీ చెల్లెకు తాగిచ్చి కొత్తి బేగులల్ల వండ పెడితే మీ ఆరుగురు మీ అన్నదమ్ముల దినాలకు నేను అంటి పెట్టల్లా అని నేనంటరూల ఒక్కదాన్ని నేనైతే నేనంటరూల పోయి అంటలు అండంగా నూనె వాసనకు దొరగారి దొర కుక్క రావచ్చు, పడెళ్ళ పయ కుక్క రావచ్చు, నూనె వాసనకు నీ చెల్లెనెత్తుకపోయి పడే రావని బాయిలో ఏవచ్చునయ్యా.
అనకల్లా ఉడవాలి మీరు మిమ్మల్ని అన్నది ఏయ్
అయ్యా నీ తోడు నా తోడు నాదా ఓ నాదా,
ఇక నీ తోడు నా తోడు నాదా ఓ నాదా.
ఏంది దూరం దూరం ఉండు, మాసాలని అగలవాడు.
నీ తోడు నా తోడు నాదా. ఏంది అడుగు గలోకన్ను అడుగు చెప్తారు.
అవ్వతోడు అక్కతోడు.
అవును,
అది దొరగారి దూర కుక్కో, పటేన్ల పయ్య కుక్కో, పొట్టి కుక్కో, బొచ్చు కుక్కో రావచ్చు. పొట్టిదే పొట్టిదే అది.
వచ్చింది నూనె వాసనకి ఎత్తుకపోయి పడే రావని నీయమయ్యా నా గుణం తెలియదా?
అప్పుడు అప్పిరెడ్డి మహారాజు అనుకున్నాడు, నిజమే కావచ్చు, అయ్యో భగవంతా ఇవాళటి రోజు లోపల మరి నా భార్యను కొట్టి తిట్టి ఎల్లగొట్టినట్టయితే మాటలు నమ్ముతున్నాడే అప్పిరెడ్డి. భార్య మాటలు నమ్మిండు. సరే ఏది ఎట్లయినా మంచిదే, ఇక బామా నేను ఒక్క మాట అన్నావు, నేనొక్క దెబ్బ కొట్టినా, ఆగో మరి అటువంటి నువ్వు నాకు భార్య కాదా, నేను నీకు భర్తని కాదా? సరణమ్మా ఇది వర్రాక ఏదమైందో ఏం పోయిందో గాని ఇక నీ చేతి లోపల నా చెల్లని పెడుతున్నా, సాది పెంచి పెద్ద అయ్యవాని మళ్ళా కచ్చిరికాడికి పోయి రాజ్యం పరిపాలన దేశం పరిపాలన చేస్తుంటే వీళ్ళ సంగతి ఈ చోట ఉన్నది. ఓరి ఇక్కడికి రో దగ్గరట ఓ రామా, అగో ఇక్కడికి రో దగ్గరట ఓ రామ,
అయ్యో రామ రాఘవ రామ, అయ్యో రామ రాఘవ రామ, రాజ రామ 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 రామ.
ఇక్కడికి దగ్గరున్నదో 360 ఆవిడ ముత్యాల చెర్ర బంధు అవుటాపు రాజ్యములోన అరబ్బులు సిక్కులోళ్ళు వరాల పంటలట పంటలే వండుతున్నాయో రామచరమరా,
పంటలు వండుతున్నాయో రామ రామ రామ,
వరాల పంటలట రామచరమరా.
రామ రామ సీతారామ రామ రామ రామ.
అవుటాపు రాజ్యం లోపల వరాల పంటలు ముత్యాల పంటలు వండుతుంటే 1,000 రబ్బులొల్లు సిక్కులొల్లు, 60 మంది సిక్కులొల్లు, 60 మంది రొయ్యలొల్లు, 60 మంది రబ్బులొల్లు కూడా 120 మంది బయలెల్లి తెలంగాణ పట్టం వచ్చి కచ్చేరి కాడికి అప్పిరెడ్డి బేటికి వచ్చి తిరుకుంట తిరుకుంట వస్తంటే జగన్నాథపురానికి వచ్చిన మరి అటువంటి అరబ్బులొల్లు సిక్కులొల్లు రొయ్యలొల్లు నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యో,
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
మాది అవుట్ ఆఫ్ రాజ్యం అయ్యా రాజవర్యో,
మాది అవుటాపు రాజ్యమయ్యా రాజవర్య.
మా రాజ్యం లోపల వరాల పంటలు వండుతున్నాయి, ముత్యాల పంటలు వండుతున్నాయి అయ్యా. వరాలను ముత్యాలను లెక్క తప్పకుంటే ఎవరైతే కొలుతారో నెలకు 1,00,000 రూపాయల నౌకరి, గుమ్మడికి అంత బంగారం ఇస్తాం, ఎవరన్నా మా రాజ్యం అత్తరా అని అన్నారు 1,000,000 రబ్బులు సిక్కులొల్లు.
అప్పుడు అప్పిరెడ్డి తురకరాజుల మాటలు ఇన్నోడు గుండెల గుబెళ్ళు అన్నయి, కార్యాలు జల్లు అన్నయి. ఎవలెందుకు అచ్చుడయ్యా, మా తమ్ములతోనే నాతోనే మేము ఏడుగురు ఉన్నాము, తప్పకుండా మీ యొక్క అవుటాపు రాజ్యం అత్తము. ఆగో మేము అందరం కూసుండి తింటే ఏ చెట్లు ఆగుతాయి, ఏ గుట్టలు ఆగుతాయి. ఆగో ఇప్పుడే ఏగిరముగా మేము అవుటాపు రాజ్యం అత్తము, మనుండి మస్కట్టు చూడాలని అంటారు. ఇప్పుడు వచ్చిన అవకాశం మళ్ళా తిరిగి రావోదు. అట్టగాకున్న గాని అవ్వయ్య సంపాదించిన ఆ యొక్క మరి భూములు జాగలు అవ్వయ్య సంపాదించిన దాన్ని కూకుండి కృంగదిందామని కొడుకులు ఉండద్దు. ఆగో తన కాళ్ళ మీద తను నిలబడాలంటారు. మేము ఇప్పుడే మా ఇంటికి పోయి మా భార్యతో చెప్పుకొని వస్తాం, మీరు ఇక్కడనే కూర్చోమ్మా అని అవుట్ ఆఫ్ రాజ్యం పోతామా అని. తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో అన్నాయ్ తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో నాయ్ తమ్ముడా,
ఓరి తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడో అన్నాయ్ తమ్ముడా,
తమ్ముడా తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా,
తమ్ముడా ఓయ్ తమ్ముడో
నాయ్ తమ్ముడా.
తమ్ముడా ఓయ్ తమ్ముడా నాయ్ తమ్ముడా.
రారా తమ్ముడా అని ఇక్కడికి దగ్గర భవనాల బేటికొచ్చి నా బావరాయ చిన్నదానా నా భార్యో,
నా బావరావు చిన్నదానా నా భార్య,
నా బావరాయ నీలవాతి నీలవాతి,
నా బావరావు నీలవాతి నీలవాతి,
మాకు ఉద్యోగం వచ్చినదే ఓ బావా.
మాకు ఉద్యోగం వచ్చిన అదే ఒబామా.
నీలా
ఏంటండి ఏదో మోసపోసుకుంటారు ఎన్నాడు?
మాకు ఉద్యోగం దొరికిందే.
అయ్యో ఇక ఏం జోకులు లేవు,
దుఃఖసారం అప్పుడు దుఃఖసారం ఉంటుందా? జోకులు అన్న జోకులు కాదు,
ఇక జోకులు లేవు లేవు,
అన్నుంటాయి. కథ అన్నప్పుడు ఒకటే కాదు,
అన్నీ ఉండాలి, జోకులు ఉండాలి, కష్టం ఉండాలి, నవ్వు ఉండాలి.
ఎప్పుడు ఏదొస్తుందో అప్పుడే వస్తుంది.
కూర వండుకుంటే ఎన్ని ఎత్త కూర అవుతుంది?
బామా నీలావతి, ఈ కాంచెలు మొత్తం కథ అట్లే ఉంటుంది, ఇక జోకులు బాందయ్య.
ఏందండి? ఏందవ్వా ఏందండి?
బామా నీలవతి, మాకు ఉద్యోగం వచ్చింది, నౌకరు దొరికింది, అవుటాపు రాజ్యం పోతున్నాం మేము.
ఉద్యోగం వచ్చింది అందరికీ, మీ అందరికా? నీలవాతి ఏమనుకున్నది, గిదే శైవం గిదే సందర్భం అనుకున్నది. ఎప్పుడైనా ఇల్లు అవతల పడ్డాక పోరిని పిసికి బొంద పెడతా, ఇక పీడ పోతుంది కోడి కూతుంది అనుకోని, ఆగో నాదా ప్రాణేశ్వర, నీ మాట నా మాట, ఇంటికి పెద్ద కోడళ్ళు నేను, ఇంటికి పెద్ద కొడుకు నువ్వయ్యా, నీ తోడ పుట్టిన తమ్ములకు వాళ్ళకేమెరకనయ్యా, నీ చెల్లె ఇయ్యల్లున్న వయసు రేపుండదు, రేపున్న వయసు ఎల్లుండి ఉండదయ్యా. చిన్ననాడు చిన్నంటారు, పెద్దనాడు పెద్ద అంటారు. నీ చెల్లె పెరిగి పెద్దదైనాక మీరు ఉద్యోగాన్ని పోయచ్చినాక డబ్బు ధనధాన్యం పట్టుకొని వచ్చినాక నీ చెల్లె పెరిగి పెద్దదవుతుంది. కోట్ల శ్రీమంతునికి పిలగాన్ని చూసి నీ చెల్లెకిచ్చి లగ్గం చేద్దామయ్యా. నీ ఆరుగురు తమ్ములు తీసుకొని చెప్పను పోవాలి.
సరే ఒక మాట అడుగుతా అని అప్పిరెడ్డి ఆ ఐదుగురు తమ్ముల పెద్దోళ్ళను అడుగునిండు. తమ్ముడా అత్తావురా నువ్వు?
వస్తానయ్యా.
రణరెడ్డి, ముత్తిరెడ్డి, ఆదిరెడ్డి, అంకిరెడ్డి అందరు అత్తారుగా మీరు.
అన్నా అత్తమన్నా
ఆ ఐదుగురు అన్నదమ్ములు అత్తారన్నారు. మరి చిన్నోడు గప్పుడే బడికి పోయి వచ్చిండు రత్నాకర్ రెడ్డి, ఏడేళ్ళ పిల్లగాడు. ఏమిరా నా తమ్ముడు రత్నాకర రెడ్డి, మాకు ఉద్యోగం వచ్చింది తమ్మి, మా నువ్వు కూడా మా ఎంబడత్తావురా. ఆగో నువ్వు కూడా మా ఎంబడచ్చినట్టయితే మనం ఎవరు సంపాదించుకున్నది వాళ్ళకే అవుతుంది. మరి కూకుండి కృంగ తింటే ఏ చెట్లు ఆగుతాయి, ఏ గుట్టలు ఆగుతాయి. అత్తవార తమ్ముడా అని ఎప్పుడు అడిగిండో పెద్దోడు అప్పిరెడ్డి. ఆగో చిన్నోడు ఆ రత్నాకర్ రెడ్డి ఏమంటాండు, ఓ అన్నయ్యా నీతోనే నేను రాను, ఎందుకొరకని అంటే తల్లిదండ్రి మరణం అయిపోయినాడు, మీరు ఆరుగురు అన్నగాళ్ళ చేతులు పెడితే చెల్లును చేతులు పట్టలేదు మీరు. తల్లిదండ్రి నా నన్నుగన్న నా తన్ని ఏడుచుకుంటే నా దగ్గరికి వచ్చి నా కాళ్ళు మొక్కి నాకు దండం పెట్టి కొడక నువ్వు చిన్నోని వన్న చెల్లును చేత పెట్టమన్నాడు. మీరు ఆరుగురు కాదన్న నేను చెల్లును చేత పట్టినా ఓ అన్నలాలా, నేను చెల్లెను కంట కనుపోబోలు, ఏ గద్దకు నమ్మలేదు, ఏ కాకి నమ్మలేదే అన్ను. చెల్లున్న కాడ నేనుంటా, చెల్లె బ్రతికిన కాడ నేను బ్రతుకుతా, చెల్లె ఆడుకున్న కాడ నేను ఆడుకుంటా, చెల్లె తింటేనే అన్నం తింటా, చెల్లె వండుకున్న కాడ వండుకుంటా, చెల్లె చచ్చిపోతానన్నా నా అన్నో,
ఇక చెల్లె చచ్చిపోతానన్నా అన్నా,
ఆ చెల్లె చచ్చిపోతానన్నా నా అన్నా,
నా చెల్లె చచ్చిపోతానన్నా అన్నా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా నా అన్నా,
నా ప్రాణం నేను తీసుకుంటానా అన్నా,
నాకు చెల్లెంటే ప్రేమ అన్నా అన్నో,
నాకు చెల్లంటే ప్రేమ అన్నా అన్నా,
నేను చెల్లె నిడిచిపెట్టి కాదే నాన్న,
నేను చెల్లె నిడిచిపెట్టి అదే నా అన్నా,
నేను ఎక్కడికి నేను రానే అప్పిరెడ్డి.
ఎక్కడికి నేను రాను అప్పిరెడ్డి.
కలకల కలకల కంట తాడు పెట్టుకుంటా అన్నా, చెల్లె నిడిచిపెట్టి నేను ఎక్కడికి రానా అని ఎప్పుడు అంటున్నాడో అప్పుడు అప్పిరెడ్డి ఏమనుకున్నాడు, నా చిన్న తమ్ముడు వీడు ఒక్కడు రాకుంటే ఏంది, నాకు ఇంకా ఐదుగురు తమ్ముడు అయితే వస్తున్నారా అని. ఆగో తమ్ముడా ఇక సరరా నువ్వు ఇంటికాడ ఉంటానన్నవి ఎప్పుడో చెల్లె పైలం అంజవ్వ, చెల్లె పైలం రా తమ్మి అంజవ్వ పైలం అన్నాడు. భార్య బేటికి వచ్చిండు బామా లీలవతి, మేము అవుట్ ఆఫ్ రాజ్యం, అవుట్ ఆఫ్ రాజ్యం పోతున్నాము, మేము ఎప్పుడు వచ్చేది తెలియదు, ఏడాదికి వచ్చేది తెలియదు, రెండేళ్ళకి వచ్చేది తెలియదు, మరి ఐదేళ్ళకి వచ్చేది తెలియదు.
ఏంటి ఎందరు?
చెల్లె మాత్రం పైలం. ఒకవేళ ఇట్లా చెల్లెకు ఏదైనా అతివారం వచ్చినట్టయితే, చెల్లెకి ఏదైనా ఆపద వస్తే ఆగో అమ్మ చెల్లె కాళ్ళ కాడని కరకర కరకర గొంతులు పోతామే ఓరి ఏవాతి.
అని బుద్ధులు జ్ఞానాలు చెప్పిండు. ఆగు ఐదుగురు తమ్ముల రోలు కోరి అప్పిరెడ్డి మర్రాజు మొలక మొలసనే మాడి మొలక మొలసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజుల సమదీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యో.
నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నగలగట్టయ్యో.
మలకమల్తనే మౌడి మలకమల్తనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార శావదీయగా దారి నామాక్షి దారి నామాక్షి కాబు కొడుక నాగలగట్టయ్యా.
ఆ మొలక మొలసనే మాడి మొలక మొలసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజుల సమదీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యో.
మలకమల్తనే మామిడి మలకమల్తనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార శావదీయగా దారి నామాక్షి దారి నామాక్షి కాబు కొడుక నాగలగట్టయ్యా.
అది పూత పూసనే మాడి పూత పూసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజుల సమదీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యో.
సమాధి గాంధారి నామాక్షి
పూత ఊసనే మౌడి పూత ఊసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార శావదీయగా దారి నామాక్షి దారి నామాక్షి కాబు కొడుక నాగలగట్టయ్యా.
అది కాతగాసనే మామిడి కాతగాసనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజుల సమదీయ గాంధారి నామాక్షి ఓల నామాక్షి కాపు కొడుక నాగలగట్టయ్యో.
దేవాక్షి నామాక్షి నగలగట్టయ్యో.
కాతగాతనే మౌడి కాతగాతనే ఓల దేవాక్షి ఓల దేవాక్షి రాజులార శావదీయగా దారి నామాక్షి దారి నామాక్షి కాబు కొడుక నాగలగట్టయ్యో.
ఆగో ఆడికెళ్ళి అప్పిరెడ్డి ఆ ఐదుగురు తమ్ముల తోలుకొని అవుటాపు రాజ్యం పోయి కొలకుండ చేతబట్టి
ఆ ఆ ఆ
వరాలు ముచ్చాలు కొలుసుకుంటా అవుటాపు రాజ్యం లోపల కాలం వెళ్ళదీస్తున్నాడు. అట్లా కొన్ని రోజులే గడిచేనా, ఏ అట్లా కొన్ని రోజులే గడిచేనా,
ఆ అయ్యో రామ రఘుబాబ ఓరి అయ్యో రామ రఘుబాబ రామ రాజ రామ రామ హాజ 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 రామ రామ.
అట్లా కొన్ని రోజులే కడతా ఉన్నాయి. ఇక్కడికి దగ్గేరా ఈ యొక్క రాజ్యంలోన జగన్నాథపురంలోన పాపకార్యముండ ఉన్నదా? ఆ నీలవాత చూసినా ఏమని మాటలు మాటలు అంటున్నది.
చేలు ఎవరి మాటలు మాటలు అంటాది.
నీలవాతి చూసింది ఎవని గండం ఎవని పిండమో. ఆగో దీని ఆడబిడ్డ కొంత ఆగుల పెట్ట, ఇది దత్త దచ్చింది కదా బతుకుత బతికింది కాకపాయే
ఆ
అని ఆడిపోరిని తీసుకొచ్చి ఆగో ఎవడు తానం పొయ్యాలి, ఎవడు తూతుల్లో పాలు తడిపి తాగి అన్నా అని ఆగో ఆడి బిడ్డను తీసుకొచ్చి ఆగో ఆకిట్ల వారేసిందయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ ఆ
మల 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 మాడిపోవాలే, ఎండ కొడితే ఎర్ర జీవ మాడిపోయి సచ్చినట్టు ఈ పోరు చావాల, పీడవాయాల, కోడి గుయ్యాలే.
ఆ
ఆగో అన్నదా మరి ఆడబిడ్డను తీసుకుపోయి తొక్కుడు బండ మీద మరి అటువంటి ఆకిట్ల బండ పెట్టే ఆ పిల్ల చూసినవా ఎర్రజీమలు కొరజీమలు పడుతున్నాయి సమరు వాసనకు.
ఆ ఆ
మాడకు సమరంటే ఆ సమరు వాసనకు ఎర్రజీమలు కొరజీమలు పట్టి కెవంట క్యావు కూత పెడుతున్నది.
ఆ ఆ
అట్లా కాకున్నా మరి అటువంటి ఒక్క నడినెత్తి మీదకి పొద్దెప్పుడు వచ్చానో ఎండల వేడిమికి తొక్కుడు బండ మీద వండేసే వరకల్లా బండగాలి ఆగో కెవ్వంట కెవ్వు కూతలు పెడుతుంది ఆడబిడ్డ అంజవ్వ. ఈ పిల్ల సంగతి ఈ పిల్ల సంగతి ఈ చోట ఉన్నది. మరి ఆ పిల్లగాడు చిన్నోడు అన్నగాలతోని అవుట్ ఆఫ్ రాజ్యం వద్దామంటే పోపాయే. సందడి పుస్తకాలు సంకకేసుకొని బడికి వేయండు చిన్నోడు రత్నాకర రెడ్డి. ఆగో ఒక్క పూట చదువుకున్నాడు సందడి పుస్తకాలు సంకకేసుకొని ఎర్రవట్ట వగటిల్లి నా చెల్లె బయటికి వెళ్ళిపోయి కొడిసేపు ఆడుకొని పాడుకొని నా వదిన చేత కమలవన్నో దీని మళ్ళా బడికెత్తనా అని ఆ పిల్లగాడు రత్నాకర్ రెడ్డి లోగిల్లా బేడికి తాను వస్తాయున్నాడు.
ఓగిల్లా బేటికి వస్తా ఉన్నాడు,
ఆ లోగిల్లా బేడికి తాను వస్తా ఉన్నాడు.
ఓగిల్లా బేటికి తాను వస్తా ఉన్నాడు.
ఆ వాడై వాడాలేనా వారి మేడాలేనా
ఏ వాడాలెల్లేనా వారి మేడాలెల్లేనా,
ఓరి బొడ్డు సావాడెల్లేనా భోగమాటలు దాటేనా.
ఒడ్డు వాడెల్లేనా భోగవాడలు దాటేనా.
బలుగు బలుగు బిడ్డలు బంగారు భవనాల బేటికి వచ్చే వరకల్లా ఆగు అరుగు మీద సందడి పుస్తకాలు పెట్టి ఇంట్లోకి పోదామన్న సమయం లోపల చెల్లాంజవ్వదూడు తొక్కుడు బండ మీద వారే వరకల్లా ఆ నడినెత్తి మీదకి పొద్దు సరంగా 12 కొట్టే సమయం లోపల బండగాలికి ఏమంట క్యావు కూతలు పెడుతుంది ఆ చెల్లంజవ్వ. ఇక గిద గిద బాలుడు చెల్లబేటికి వచ్చేనా.
గిరగిరా బాలుడు.